Hello అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చెప్పే రెసిపీ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే dora cake నా స్టైల్లో చూపించేస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మిక్సీ జార్ తీసుకొని ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. బాదాం, జీడిపప్పు, వాల్నట్, పేకాన్ వేసుకున్నాను. బాదాం 10 ఇంకా జీడిపప్పు 10 వేసుకున్నాను. వాల్నట్స్ మాత్రం 3 వేసుకున్నానండి, ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది, అందుకని 3 వేసుకున్నాను. దీనిలో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ బ్రౌన్ షుగర్ వేసుకుంటున్నాను. నార్మల్ షుగర్ అయినా యూస్ చేయొచ్చు, నేను బ్రౌన్ షుగర్ యూస్ చేశాను. ఇది ఒకసారి బ్లెండ్ చేసేసుకుందాము. ఇలా మెత్తటి పౌడర్ లాగా బ్లెండ్ చేసేసుకుందాము. తర్వాత ఒక గిన్నె తీసేసుకొని ఇందులో కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుంటున్నాను. ఒక గ్లాసు రూమ్ టెంపరేచర్ ఉన్న పాలు తీసుకోవాలండి, చల్లటివి కాదు అలానే వేడివి కాదు. రూమ్ టెంపరేచర్లో పాలు అయితే చాలా బాగా వస్తుంది. ఇందులో 1 టేబుల్ స్పూను మిల్క్ పౌడర్ వేసుకున్నాను. ఒకసారి ఇది మిక్స్ చేసేసుకుందాము ఉండలు లేకుండా. మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల ఇంకొంచెం కమ్మటి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మైదా వేసుకుంటున్నానండి. 1 కప్పు మైదా వేసుకుంటున్నాను. దీనిలోనే బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. నేను 3/4 స్పూన్ వేసుకున్నానండి. బేకింగ్ పౌడర్ సరిపడుతుంది. ఇలా జల్లించుకోవడం వల్ల ప్యాన్ కేక్ చాలా ప్లఫీగా బాగా వస్తుంది. ఇలా మొత్తం పిండినంతా జల్లించుకున్నట్లు వేసుకోవాలి, ఉండలు లేకుండా. చూడండి, ఇలా ఒకసారి చేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోవడమే. గరిటతో కానీ ఇలా విస్కర్తో కానీ మిక్స్ చేసుకోండి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ ఇంకా బ్రౌన్ షుగర్ పౌడరు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. మొత్తం సరిపోతుందండి, దీనికి క్వాంటిటీ మొత్తం పడుతుంది. మనం ఏదైతే బ్లెండ్ చేసుకున్నామో డ్రై ఫ్రూట్స్ పౌడర్ మొత్తం యూస్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వస్తుంది. అలా వస్తే ప్యాన్ కేక్స్ మంచిగా వస్తాయి. మరీ టైట్గాను లూజ్గాను ఉండొద్దు. ఇందులో నేను 2 స్పూన్ల బటర్ వేసుకున్నానండి. మెల్ట్ చేసుకున్న బటరు ఒక టేబుల్ స్పూన్ మెల్ట్ చేసుకున్న బటర్ వేసుకున్నాను. బటర్ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము బ్యాటర్లో. ఇలా అంతా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ అర్థమైపోతుంది. మనం గరిటెతో తీసుకున్నప్పుడు ఇలా దోశ బ్యాటర్ లాగా వస్తే సరిపడుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసుకున్నాను. ప్యాన్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ కేక్స్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, సరిగ్గా కుక్ అవ్వవు. ఒకసారి వేసిన తర్వాత గరిటెతో అసలు కదిలించొద్దు, అలా వేసేసి వదిలేయండి. ఒక సైడ్ ఇలా ప్లఫీ లాగా బుడగలు వస్తాయండి. అలా బుడగలు చూడండి ఒకసారి. ఇలా వచ్చిన తర్వాత మనం సెకండ్ సైడ్కి టర్న్ చేసుకుందాము.
ఇప్పుడు రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. రెండో వైపులా దూర రంగు వచ్చేంతవరకు కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొకటి అలానే వేసేసుకుందాము. ఒకసారి వేసి అస్సలు దాన్ని కదిలించొద్దండి గరిటతో. అలా ప్లఫీగా వచ్చేంతవరకు ఉంచి మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ముందు చేసుకున్న ప్యాన్ కేక్ పైన 1 స్పూన్ నుటెల్లా వేసుకొని దాన్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకొక ప్యాన్ కేక్ కూడా మనకి చూడండి రెండో సైడ్ ఫ్లిప్ చేసుకొని అది రెడీ అయిపోయింది. ఫస్ట్ మనం న్యూటెల్లా స్ప్రెడ్ చేసుకున్న ప్యాన్ కేక్ మీద దీన్ని పెట్టేసుకొని దీనిపైన కూడా ఒక 1 స్పూన్ న్యూటెల్లా వేసేసుకొని దాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా అంతా న్యూటెల్లా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను నా దగ్గర బ్లూబెర్రీస్ అవైలబుల్ ఉన్నాయని బ్లూబెర్రీస్తో గార్నిష్ చేస్తున్నాను. ఏదో ఒక ఫ్రూట్తో సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, రాస్బెర్రీ ఏదైనా, బనానా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి మీకు కట్ చేసి చూపిస్తాను. ఎంత ప్లఫీగా ఉందో ఒకసారి మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. సూపర్ టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తినే dora cake యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.